నమస్తే TR NIJAM, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలు ఒకసారి చూసుకుందాం. అది ఈనాడు పేపర్, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, సాక్షి, ఆంధ్రప్రభ, వివిధ పేపర్లకు సంబంధించిన ఒక వార్తలను మనం ఒకసారి చూసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా ఈనాడు పేపర్ అన్ని పేపర్లలో ఒక వార్త ఇచ్చిండ్రు. దానికి సంబంధించి ఇది ఒక ఇబ్బందికరమైన వార్త, ఒక చాలా మంది కుటుంబాలు కబలించినటువంటి వార్త. వాస్తవానికి ఏంటంటే వీళ్ళు కుంభమేళ జరుగుతుందని చెప్పేసి ఆ కుంభమేళ కాడికి పోయిండ్రు. అందులో సంబంధించి ఆ ఒక ఏడుగురు మాత్రం హైదరాబాద్కు చెందిన మన తెలంగాణ ప్రాంతానికి ప్రాంతానికి హైదరాబాద్కు సంబంధించినటువంటి వాళ్ళు ఒక ఏడుగురు మాత్రం చనిపోయారు. దానికి సంబంధించిన ఒక వార్త ఇచ్చింది. దూసుకొచ్చిన మృత్యువు, కుంభమేళ నుంచి తిరిగి వస్తుండగా గోడు ఘోర రోడ్డు ప్రమాదం, యాత్రికులు మినీ బస్సును ఢీకొట్టిన లారీ, హైదరాబాద్ చెందిన వాళ్ళు అని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. వాస్తవానికి పాపం వాళ్ళు పుణ్యక్షేత్రం పోయి పుణ్యస్థానం చేసుకొని వస్తుంటే ఇది అనుకోని సంఘటన జరిగింది పాపం. ఇది వాళ్ళ కుటుంబాలకు TR NIJAM నుంచి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. అందులో ఏడుగురు వీళ్ళు ఏడుగురు ఈ నగరవాసులే ఉన్నారు. వాళ్ళే వీళ్ళు ఈ ఏడుగురు వీళ్ళు చనిపోయి ఉన్నారు. వీళ్ళు కుంభమేళ వెళ్ళొస్తుండగా జబల్పూర్ వద్ద దుర్ఘటన. శంక మల్కాజ్గిరి, శంకరంపల్లి, రఘునాథపల్లి దీనికి సంబంధించి మహాకుంభమేళలో పుణ్యస్నానాలకు వెళ్లిన ఏడుగురు నగరవాసులు రోడ్డు ప్రమాదంలో ఆ జరిగిన విగత జీవులుగా తిరిగి వచ్చిన ఉదంతం ఇది. మృత్యులలో టెంపో ట్రావెలర్ డ్రైవర్ సహా ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు వ్యక్తులు, మరో ముగ్గురు స్నేహితులు ఉన్నారు. ఇంకో ఇద్దరు మిత్రులు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఈ సంఘటన మధ్యప్రదేశ్లోని జబల్పూర్లోని ముప్పై నెంబరు హైవేపై మంగళవారం ఉదయం జరిగింది. జబల్పూర్ పోలీసులు కథనం ప్రకారం హైదరాబాద్ నాచారం, దిల్సుఖ్నగర్ ప్రాంతాల్లో చెందిన ఎనిమిది మంది, నాచారం కార్తికేయ నగర్ చెందిన స్వర్ణకారుడు సంతోష్ కుమార్ నలభై ఎనిమిది, నాచారం రాఘవేందర్ రాఘవేంద్ర నగర్ చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగి శశికాంత్ ముప్పై ఎనిమిది, దిల్సుఖ్ నగర్ ముసరాబాగ్కు చెందిన గోల్కొండ ఆనంద్ ఆనంద్ కుమార్ నలభై ఏడు సంవత్సరాలు, ఆ సంతోష్ స్నేహితులు నాచారం కార్తికేయ కార్తికేయ నగర్కు చెందిన పాల వ్యాపారి మల్లారెడ్డి అరవై, శ్రీరామ్ బాలకిషన్ మెడికల్ దుకాణం నిర్వహిస్తారు పాపం. ఆ రోంపల్లి రవికుమారు బ్యాంక్ ఆఫ్ బరోడా హిమాయత్ నగర్ బ్రాంచ్లో లైసెన్స్ మేనేజర్గా పనిచేశాడు.
ఇంకో ఆయన గోమల్ గోఖలే నగర్కు చెందిన టి వెంకట ప్రసాద్ నలభై తొమ్మిది, వీళ్ళంతా పాపం ఆ చనిపోయినరు. వాళ్ళు ఏడుగురు కూడా ఆ వస్తుంటే చనిపోయారు. వీళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని దానికి సంబంధించిన దాన్ని చూడాలి. ఇంకోటి వీళ్ళ వీళ్ళు చనిపోయిన దానికి మన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వారు, బండి సంజయ్, అట్లాగే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వాళ్ళ దిగ్భ్రాంతిని తెలియజేసిండ్రు. అక్కడి దానికి సంబంధించి ఆ C M Revanth Reddy, A P C M Chandrababu, P C C అధ్యక్షుడు మహేష్ గౌడ్, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ దిగ్భ్రాంతి వ్యక్తం చేసి క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని మధ్య మధ్య మధ్యప్రదేశ్ ప్రభుత్వానికి కోరారు. మృతదేహాలను హైదరాబాద్కు తరలించే ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ఎంపీడీల రాజేందర్ కూడా ఈ ఘటన దురదృష్టకరమని భావించింది. వీళ్ళ రాజకీయ నాయకులే కాదు, అందరు ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ వాసులంతా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తారు. వాళ్ళది కూడా రాయాల్సిన అవసరాలు ఉంటాయి. ఎందుకంటే పెద్దోళ్ళకి రాయాలి కాబట్టి రాసిరు కాబట్టి ప్రతి ఒక్క వాళ్ళ కుటుంబానికి ఆ సానుభూతిని ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నారు. టెంపోకు గుద్దుకున్నారు, టెంపోను గుద్దుకొని చనిపోయిండు. అది కూడా ఉదయము ఎనిమిదిన్నర గంటలకు ఆ ఆ సిమెంట్ లారీ వాహనాన్ని ఈ పాపం తగిలిందట. తగలడం వల్ల వీళ్ళు ఏడు మంది దు దుర్మరణం పాలైండు అని ఒక వార్త ఇచ్చిండ్రు. ఇది దేశం మొత్తం కదిలిస్తూ ఉన్నది, కబలిస్తూ ఉన్నది. ఇంకోటి ఇది ఏ ఏఐతో ఉద్యోగాలు పోవు, కొత్తవి పుట్టుకొస్తాయి. టెక్నాలజీని ప్రో ప్రసా ప్రజాస్వామీకరించాలి, ప్రజలే కేంద్రంగా యూపీని సృష్టించాలి, సైబర్ భద్రత ఆందోళనకు ఆందోళనలు తీర్చాలి. ప్యారిస్ సదస్సులో మోదీ వ్యాఖ్యలు. పారిస్కి పోయినటువంటి సందర్భంలో ఆ మోదీ ఒక వ్యాఖ్య, ప్రపంచంలోనే అతిపెద్ద అతిపెద్ద ఏఐ నైపుణ్య నిధులలో భారత్ ఒకటి. మన దేశ భిన్నత్వాన్ని దృష్టిలో ఉంచుకొని అతిపెద్ద లాంగ్వేజ్ని మోడల్ను నిర్మిస్తున్నాం. దేశంలో నూట నలభై కోట్ల మంది కోసం ఇప్పటికే డిజిటల్ పబ్లిక్ ఫ్రాన్స్ట్రక్చర్స్ను నియమ విజయవంతంగా పూర్తి చేశాం. గణాంక శక్తి వంటి వనరులలో విశిష్టత ఉన్నదని చెప్పేసి నిన్న పారిస్లో చెప్పినట్టు దాంట్లో ఇచ్చిండు. వాస్తవానికి ఏంటంటే దీనివల్ల కొత్త ఉద్యోగాలు ఆ ఉద్యోగాలు ఏం పోవు, కొత్తవి పుట్టుకొస్తా అంటే సొంత మేధతో చేయాలి అవసరం ఉంటుందని చెప్పేసి దీనికి సంబంధించినటువంటి ఒక వార్త. కృత్రిమ మేధస్సు వాడకం వల్ల కేవలం ఉద్యోగాల స్వలాభమే మారుతుంది, స్వభావమే మారుతుంది. అది కృత్రిమంగా మనది పనిచేస్తుంది కాబట్టి మన యొక్క దానికి సంబంధించిన స్వభావం అంటే మనం చేసేటువంటి నేచర్ మారుతుంది తప్ప ఉద్యోగం ఏం పోదు. కొన్ని కార కొన్ని రకాల ఉద్యోగాలు కొత్తగా పుట్టుకొస్తాయి, అందుకు తగ్గ నైపుణ్యాలను సాధించాలి. ఆ పారిస్లో ఏఐ యాక్షన్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదులో యువతకు ప్రధాని మోదీ ఆ ఉద్బోధ చేసిండు. ప్రపంచవ్యాప్తంగా కనివిని ఎరగని వినూత్న వేగంతో ఏఐ అభివృద్ధి చెందుతుందని వెల్లడి. ఓపెన్ సోర్స్ కు ఏఐ వాడకంలో ప్రపంచ మార్గదర్శకాల రూపకల్పన కోసం ఉమ్మడి కసరత్తు తప్పనిసరని స్పష్టీకరణ. ఏం ఫౌండేషన్ సుస్థిర ఏఐ మండలి ఏర్పాటు నిర్ణయంపై హర్షం వ్యక్తం చేస్తానని చెప్పేసి ఆ నరేంద్ర మోడీ మోడీ గారు అదొక వార్త ఇచ్చిండ్రు.
ఇంకోటి ఇది ఇచ్చిండ్రు, ఇది చూడాలి. దేశాభివృద్ధికి బీజేపీ అద్దం పడుతుంది అని చెప్పేసి కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ఒక వార్త ఇచ్చింది. ప్రజల చేతిలో నగదు నిల్వలు ఉండేలా బడ్జెట్ను రూపొందించాం. ఇకపై భారత్ వేగంగా అభివృద్ధి చెందుతుంది, ఆర్థిక వ్యవస్థ కొనసాగుతుంది. వచ్చే ఆర్థిక సంవత్సరంలో మౌలిక వసతుల కల్పన కోసం చూసే మూలధన వ్యయం పది పదిహేను పాయింట్ నలభై ఎనిమిది లక్షల కోట్లకు చేరుకుంది. ఇది జీడిపితో ఫోర్ పాయింట్ ఫైవ్ త్రీ శాతం పెరుగుతుందని చెప్పేసి ఇంకోటి ఇచ్చింది. ఇంకోటి ఏంటంటే భయం భయం అంటే ఇంటర్ విద్యార్థులు మనోధైర్యానికి కోల్పోవద్దు, ఎగ్జామ్ అనగానే ఇబ్బందులు పడొద్దు అని చెప్పేసి దానికి సంబంధించినటువంటిది ఇంటర్ మనోధైర్యాన్ని నింపడం కోసమని టెలిమానస్ పరీక్ష సమయంలో ఒత్తిడికి గురవుతున్న వారికి కౌన్సిలింగ్ ను వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలోని ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు అంటే ఎప్పుడు ఏ డౌట్ ఉన్నా కూడా తీర్చడానికి ఇది ట్వంటీ సెవెన్ డేస్ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తామని చెప్పేసి అదొక వార్త ఇచ్చింది. ఎవరు భయపడొద్దు, ఎందుకు మనం చదువుకున్నాం కాబట్టి అసలు ఎక్కడ దాని ఎగ్జామ్ గురించి భయపడొద్దు అని చెప్పేసి TR NIJAM నుంచి తెలియజేస్తున్నాం.